హలో అండి, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే ఏపీలో ఉన్న పెన్షన్దారుల కోసం మంచి అప్డేట్ అయితే తీసుకొచ్చానండి. సో ఇంతకీ అప్డేట్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు ఇచ్చిన హామీలని బట్టి మనకైతే పెన్షన్ త్రీ థౌజండ్ నుంచి ఫోర్ థౌజండ్ రూపీస్ చేస్తామని చెప్పడం జరిగింది కదా అండి. సో ఇప్పుడు ఈ పెన్షన్ పైన మనకు రీసెంట్గానే అప్డేట్ రావడం జరిగింది. సో మనకు ఇప్పటికే పెన్షన్స్ గురించి రెండు నిర్ణయాలు తీసుకోవడం కూడా జరిగింది కదా అండి. అందుట్లో ఫస్ట్ వన్ వచ్చేసి మనకు పెన్షన్ వచ్చేసి త్రీ మంత్స్కి ఒకేసారి కూడా మనం పెన్షన్ తీసుకునే వెసులుబాటు అయితే కల్పించింది. ఇదైతే ఒకంత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. సో ఎవరైనా కూడా ఏదైనా ఇష్యూస్ వల్ల వన్ మంత్ టూ మంత్స్ తీసుకోకపోయినా థర్డ్ మంత్లో అయితే తీసుకోవడానికి ఆప్షన్ అయితే కలిగించింది. కాకపోతే మనకు ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పెన్షన్స్ వచ్చేసి మనకు త్రీ థౌజండ్ నుంచి ఫోర్ థౌజండ్ అని చెప్పారు కదా అండి. సో ఇప్పుడు గత ప్రభుత్వంలో మనకు వాలంటీర్స్ ద్వారా పెన్షన్ పంపిణీ అయితే జరిగేది. సో ఇప్పుడు వచ్చేసి మనకు వాలంటీర్ల పద్ధతి అయితే రద్దు చేయడం జరిగింది. సో మనకు పెన్షన్ అయితే నార్మల్గానే సచివాలయం ద్వారా అయితే మనకు పెన్షన్ పంపిణీ జరుగుతుంది కదా. సో ఇప్పుడు దీనిపైన చూసుకుంటే మనకు మంత్లీ మంత్లీ చూసుకుంటే చాలా వరకు పెన్షన్స్ అయితే తగ్గుతూ వస్తున్నాయండి. సో మనకు వైసీపీ ప్రభుత్వంలో ఎంత అయితే పెన్షన్ తీసుకుంటున్నారో సో ఆ పెన్షన్దారుల సంఖ్య అయితే మనకు నెల నెల తగ్గుతూ అయితే వస్తుంది. సో ఇదైతే ఒకంత పెన్షన్దారులకైతే షాకింగ్ న్యూస్ అని అనుకోవాలి. ఎందుకంటే ఎవరైతే ఎలిజిబిలిటీ లేదో సో ప్రతి ఒక్క డీటెయిల్స్ అన్నీ చెక్ చేసిన తర్వాత ఎలిజిబిలిటీ లేని ప్రతి ఒక్కరిని అయితే తొలగించడం జరుగుతుందండి. సో ప్రీవియస్గా చూసుకున్నట్లయితే కొంతమందికి చాలా వరకు పెన్షన్స్ అయితే వచ్చేవి. బట్ ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పెన్షన్ పంపిణీ చేసే పెన్షన్దారులు ఎవరైతే ఉంటారో చాలామందికి అయితే సంఖ్య తగ్గిపోవడం జరిగింది. సో అంతేకాకుండా మళ్ళీ మనకు డిసెంబర్ నెలలో చూసుకుంటే ఈ పెన్షన్దారుల సంఖ్య మరింత అయితే తగ్గడం జరిగిందండి. సో మళ్ళీ let's see, మనకు జనవరి నుంచి మళ్ళీ మనకి కొత్త పెన్షన్స్ ప్రారంభమవుతాయని అంటున్నారు. సో మళ్ళీ జనవరి వరకు ఇంకా ఎంతమందిని తొలగిస్తారో దానిపైన ఇంకా క్లారిటీ అయితే లేదండి. కాకపోతే ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళకు మాత్రమే అన్ని విధాలుగా చెక్ చేసి పెన్షన్ పంపిణీ అయితే చేస్తున్నారు. So this is the information అండి. సో పెన్షన్కి సంబంధించి, బ్యాంకింగ్కి సంబంధించి, పీఎఫ్కి రిలేటెడ్ ఎలాంటి ఇన్ఫర్మేషన్ కానివ్వండి, నాకు తెలిసినంత ఇన్ఫర్మేషన్ అయితే నేను షేర్ చేస్తాను. So hope you understand. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. సో వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది, సో that వాళ్ళకు యూస్ఫుల్ అయితే అవుతుంది కదా. So please do like and subscribe to my channel. Bye అండి. Thank you and bye once again.